శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగీణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. నమస్కారం, నేను మీ విజయ్ కుమార్ శర్మ. మనం ఈ వీడియోలో జూన్ నెలలో జన్మించిన వారి యొక్క లక్షణాలు, వారి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. జూన్ అంటే ఇది 6వ నెల. ఈ 6 సంఖ్యకు అధిపతి శుక్రుడు. శుక్రుడు అనగానే మనకి తెలుసు, విలాసవంతమైన జీవితం గడుపుతారు. అలాగే వీరికి పరోపకార బుద్ధి కూడా ఉంటుంది. వీరు ఎక్కువగా సంపన్నుల కుటుంబంలో జన్మిస్తారు. వీరు ఎదుటివారి మనోభావాలు, మనస్తత్వాలు తెలుసుకుని సులభంగా వారితో కలిసిపోగలుగుతారు. వీరు ఎలాంటి పరిస్థితులకైనా సర్దుకుపోయే గుణం కలిగి ఉంటారు. వీరు చెడు సావాసాలకు దూరంగా ఉంటే మంచిది. విరుద్ధ భావాలున్న వ్యక్తులను సులభంగా ఒకటి చేయగలరు. ఒకే భావాలు ఉన్న వ్యక్తులను విడదీయగలరు. అందువలన వీరు పాజిటివ్ ఆలోచనలను పెంపొందించుకుంటే మంచి మధ్యవర్తులుగా, సంప్రదింపులు జరిపేవారుగా రాణిస్తారు. వీరు నీతి నిజాయితీ కలిగి ఉంటారు. సేవా సంస్థలకు ఆర్థిక సహాయం చేస్తూ ఉంటారు. వైవాహిక జీవితం వీరు గోప్యంగా ఉంచుతారు. వీరికి అందమైన జీవిత భాగస్వామి లభిస్తారు. వీరికి స్త్రీ సంతానం అధికంగా ఉంటుంది. వీరికి మొదటి సంతానం తరువాత అదృష్టం బాగా కలిసి వస్తుంది. వీరి సంసార జీవితం కూడా సుఖంగానే సాగుతుంది.
వీరికి సాహిత్యం, తత్వశాస్త్రం, అలాగే మంచి కళల పట్ల, పరిశోధనల పట్ల మంచి ఆసక్తి కలిగి ఉంటారు. రచన, జర్నలిజం, అలాగే ప్రింటింగ్, టీవీ are radios వీళ్ళకి ఎక్కువగా అనుకూలమైన రంగాలు అని చెప్పవచ్చు. వీరు గొప్ప యాక్టర్స్గా, గాయకులుగా, డాక్టర్స్గా కూడా రాణిస్తారని చెప్పవచ్చును. వీరు ఎక్కువగా అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. ఎక్కువగా వీళ్ళకి వెన్ను నొప్పి, కీళ్ళ నొప్పులు, అలాగే నరాల బలహీనత, ఎక్కువగా నిద్ర రాకపోవటం, గ్యాస్ట్రిక్ ఇటువంటి సమస్యలు బాగా బాధిస్తాయి. ఆహార నియమాలు కొద్దిగా పాటించడం వలన వీరికి ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అని చెప్పవచ్చును. వీరికి ఎక్కువగా బుధవారం అలాగే శుక్రవారం మంచి అనుకూలమైన రోజులు. వీరికి ఎక్కువగా ఆకుపచ్చ రంగు అనుకూలం అని చెప్పవచ్చును. ఇది ముఖ్యంగా జూన్ నెలలో జన్మించిన వారి యొక్క లక్షణాలు. మన నెక్స్ట్ వీడియోలో జూలై నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.